My name is Doctor C R M Rao, motivation speaker, trainer and life coach. Vamsi T V ప్రేక్షకులకు నమస్కారం. ప్రతి వాళ్ళు ఈ రోజుల్లో leadership leadership నాయకత్వం. అసలు నాయకత్వంలో దీనికి చిన్న very useful and interest story. నాయకుడు ఎలా ఉండాలి? ఒక రాజుకి ఇద్దరు కొడుకులు ఉంటారు. ఆ రాజుకి ఇద్దరిలో ఎవరిని నెక్స్ట్ యువరాజుగా డిక్లేర్ చేయాలి అని ఆయనకి మతన పడుతుంటాడు. అప్పుడు మంత్రి గారు సలహా ఇస్తాడు, సార్ మనకి క్యాపిటల్కి రాజధానికి నీళ్లు లేవు సరిగ్గా, మనకి నార్త్లో మంచి సోర్స్ ఉంది వాటర్, సౌత్లో మంచి సోర్స్ ఉంది, కాబట్టి మీ పెద్ద అబ్బాయికి నార్త్ నుంచి నీళ్లు తెమ్మనండి, చిన్న అబ్బాయిని సౌత్ నుంచి నీళ్లు తెమ్మనండి క్యాపిటల్కి, ఇద్దరికి చెరి ఆరు నెలలు, అందరికి ఆరు నెలలు టైం ఇవ్వండి అంటే రాజుగారు ఇద్దరు కొడుకులు పిలిచి, అరే మన రాజధాని నీళ్ళు తేవాలరా, మీరు పోయి పెద్ద కొడుకు నువ్వు నార్త్ నుంచి నీళ్లు దాయ్యా, చిన్న సౌత్ నీళ్ళు దాయ్యా అని చెప్తాడు. సో పెద్ద కొడుకు ఏం చేస్తాడు, ఎంబట కోశాగారం నుంచి ధనాగారం నుంచి డబ్బులు తీసుకుంటాడు. తీసుకొని ఇంకా టక్ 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 మనుషులు పెట్టి కాలువలు దోకుంటా నార్త్ నుంచి ఆరు నెలల కల్లా క్యాపిటల్కి నీళ్లు తెస్తాడు. చిన్న కొడుకు సౌత్కి వెళ్ళి, యుద్ధాలు లేవు, జనమంతా ఖాళీగానే ఉన్నారు, సోల్జర్స్ ఏం పని లేదు, అందుకు డబ్బులేమి తీసుకోకుండా సోల్జర్స్ని కాలువలు దించడం ఎంప్లాయ్ చేస్తాడు. పెట్టుకొని చూస్తాడు, కాలువ తవ్వుతా చూసి వెళ్తుంటే మధ్యలో చాలా ప్రాంతాల్లో నీళ్లు లేక అలమటిస్తున్నారు రైతులు. అరే పాపం వీళ్ళకు కూడా సహాయం చేయాలరా అని చెప్పి రైతులు పిలుస్తాడు. ఎవరికైతే నీళ్లు కావాలో వాళ్ళు మీరే కాలువలు తవ్వుకోండి, నేను ఎవరికి డబ్బులు ఇవ్వను, ఇక్కడి నుంచి కెనాలకి మా క్యాపిటల్కి నీళ్లు తీసుకెళ్తాను రాజధానికి, మీకు ఎవరెవరు కావాలో వాళ్ళు కాలువలు తవ్వుకోండి, నీళ్లు తీసుకోండి అని చెప్తాడు. వాళ్ళు కూడా అందరు పాప సంతోషంగా అందరు కాలువలు తవ్వుకుంటారు, నీళ్లు తీసుకుంటూ ఉంటారు. దీనివల్ల ఒక ఫోర్ మంత్స్ లేట్ అవుతుంది అనమాట. టెన్ మంత్స్కి రాజధానికి ఏ ఖర్చు లేకుండా ప్రజలందరికీ దారిలో వాళ్ళు నీళ్ళు ఇస్తా రాజధానికి నీళ్లు తెస్తాడు. సో ఇద్దరిని పిలిపిస్తాడు రాజుగారు. సో పెద్ద కొడుకు ఉంటాడు, డాడీ వాడు పది నెలలు తీసుకున్నాడు, నేను ఆరు నెలల కల్లా నీళ్లు తెప్పించాను మీరు చెప్పిన ప్రకారం, బ్రహ్మాండంగా చూడండి, వాడు నాలుగు ఎక్స్ట్రా తీసుకున్నాడు, వాడు నీళ్లు తెచ్చాడు కానీ లేట్ అయిపోయింది అంటే అప్పుడు రాజు అని నవ్వుతూ అంటాడు, నాయన నిజమైన రాజు అంటే ఎవరంటే రెండో వాడే, నువ్వేంది స్ట్రైట్గా నీళ్లు తెచ్చావు, డబ్బులు ఖర్చు పెట్టావు, తుక్కు తుక్కు చేసేసావు, వాడు పైసా ఖర్చు కాకుండా రాజధాని నీళ్లు తెచ్చాడు, దారిలో ఉన్న పేద ప్రజలకి అందరూ దాహార్తి ఇచ్చాడు, పొలాలకు నీళ్లు ఇచ్చాడు, కాబట్టి వాడు అసలైన రాజయ్య. కాబట్టి మన కోసం మన బతక నలుగురు కోసం బతకాలి, అందరి మంచి కోరేవాడు, తక్కువ ఖర్చుతో అందరికి మంచి చేసేవాడు, అందరు సంతోషంగా జీవితాలు అనిపించే వాడు అసలైన రాజు అని చెప్పి రెండో కొడుకుని రాజుగా డిక్లేర్ చేస్తాడు. కాబట్టి లీడర్ అంటే ఎవరన్నా వాళ్ళు not informing people, involving people, not lit the fire under the In the heart of the people, employees హార్ట్లో నిలబడాలి, గుండెల్లో ఉండాలి నాయకుడు అనేవాడు. కాబట్టి వాడు చేసిన మంచితో ఎల్లప్పుడూ అందరూ బాగుపడాలి, ఆనందంగా బతకాలి అని చెప్పి రెండో కొడుకు డిక్లేర్ చేస్తాడు. ఈ దీంట్లో స్టోరీ ఏంటంటే మంచి విజన్ ఉండాలి ఆ నాయకుడికి. Leaders are leaders are not born, they are made. So చూసారా, ప్రజలకు మంచి చేసుకుంటా అందరు చేశాడు కాబట్టి ఆయన నిజమే నాయకుడు అని సెలవు తీసుకుంటా. మీరు కూడా మంచిగా నలుగురు మంచి ఆలోచించాలి, మంచి చేయాలి, జీవితంలో సార్థకత పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you very much.